అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆగస్టు ఇరవై రెండో తారీఖున తెల్లవారుజామున ఓఎన్జీసీకి సంబంధించిన సముద్రం నుంచి గోదావరి వరకు ఐలాండ్ నెంబర్ త్రీ వరకు వచ్చే పైప్ లైన్లో, గోదావరిలో పక్కనే ఐలాండ్ నెంబర్ త్రీ పక్కనున్న గోదావరిలో పైప్ లైను రెండోసారి జిఎస్పిసి వేసిన పైప్ లైను ఫెయిల్ అయింది. అది ఫెయిల్ అవ్వడం, మంటలు రావడం, ఆ మంటలు వచ్చినప్పుడు ఆ మంటలు వెదజల్లి రెండు కిలోమీటర్ల వరకు కూడా గాలి అటువైపు ఉండడం వల్ల ఆ మడ అడవుల మీద పడడం జరిగింది. అదే కానీ గాలి ఇటు ఉండి ఉండుంటే ఇటు దరియాలతిప్ప ఆ ఏరియా దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళందరి మీద కూడా చాలా ఎక్కువ నష్టం కలిగేది. ఆ రోజు తెల్లవారుజామున దరియాలతిప్ప నుంచి, ఉదయకృష్ణ కాలనీ నుంచి, ముఖ్యంగా సావిత్రినగర్ గిరంపేట నుంచి నాకు ఎర్లెవర్స్ ఫోన్ చేసిన వెంటనే నేను ఇమ్మీడియట్గా రిలయన్స్ కంపెనీకి, ఓఎన్జీసీ అధికారులతోటి, అలాగే మన యానానికి సంబంధించిన రీజనల్ అడ్మినిస్ట్రేటర్ తోటి, ఇక్కడ ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ తోటి, ఫైర్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడి ఇమీడియట్గా అక్కడ స్పాట్లోకి వెళ్ళేలాగా చేయడం, అక్కడున్న ప్రజలు కూడా నాతోటి మాట్లాడినప్పుడు మీరు ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయే, వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఆ ఆ టైంలో వారు అంత భయభ్రాంతులు అయిపోయి ఉన్నారు. అయిన వెంటనే ఇరవై మూడో తారీఖు సాయంత్రానికి నేను యానం చేరుకోవడం జరిగింది. ఇరవై నాలుగు ఉదయం దరియాలతిప్ప, ఆ ప గిరంపేట, సావిత్రి నగరు, అలాగే అక్కడ ఉదయకృష్ణ కాలనీ, అలాగే అక్కడ చూస్తే దొమ్మేటిపేటకు సంబంధించిన వాళ్ళు కానీ, సీతారామనగర్కి సంబంధించిన వాళ్ళు కానీ, బాలయోగి బాలయోగి కాలనీకి సంబంధించిన వాళ్ళు కానీ అందరూ కలిసి అక్కడ ఐలాండ్ నెంబర్ త్రీ దగ్గర ఉంటే నేను అధికారుల్ని వాళ్ళని తీసుకుని వచ్చి మధ్యాహ్నానికి ఇరవై నాలుగు మధ్యాహ్నానికే ఒక రిప్రజెంటేషన్ రెడీ చేసుకుని జరిగిన నష్టానికి అక్కడున్న ప్రజలకి ఏం చేయాలి, అలాగే మిగిలిన వేటగాళ్ళకి ఏం చేయాలి, మిగిలిన ఇతర కులస్తులకు కూడా ఏం చేయాలి అన్న దాని మీద నేను అలాగే ముమ్మిడివరం ఎమ్మెల్యే, మిగతా పక్కనున్న ఎమ్మెల్యేస్ అందరూ కలిసి ఏం చేయాలన్నది ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ఆ నిర్ణయం ప్రకారం మనం ఒక రిప్రజెంటేషన్ రెడీ చేసుకుని ఆ చేసుకునే ముందు మరుసటి రోజునే మరుసటి రోజునే మన అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ దానికి ఈ గ్రామాలు, యానం అండ్ ఆంధ్ర నుంచి కూడా ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి, ఆ ఎమ్మెల్యే గారు మేము అందరూ కలిసి రిప్రజెంటేషన్ రెడీ చేసుకుని కాకినాడ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
కాకినాడ కలెక్టర్ గారికి ఇవ్వడం, అప్పుడు యానంలో ఉన్న ప్రజాప్రతినిధి ఎక్కడా కూడా ఇది కలెక్టర్ గారి కాకినాడ కలెక్టర్ గారికి దగ్గరికి రావడం కానీ, ఆ రిప్రజెంటేషన్లో సంతకం చేయడం కానీ, కాకినాడ కలెక్టర్ గారిని సెపరేట్గా వెళ్ళి కలవడం కానీ, ఈ ఇష్యూ మీద ఎక్కడా కూడా మాట్లాడింది ఎక్కడా కూడా లేదు. దాని తర్వాత అమలాపురం సంబంధించిన కోనసీమ బాబాసాహెబ్ అంబేద్కర్ కో కోనసీమ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారిని మళ్ళా కొంతమంది ఎమ్మెల్యేని తీసుకుని నేను అక్కడికి వెళ్ళి వారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆ కాపీలు ఎప్పటికప్పుడు అడ్మినిస్ట్రేటర్కి అలాగే పాండిచ్చేరికి పంపించడం, అది అయిన వెంటనే ఇరవై తొమ్మిదో తారీఖున మన ముఖ్యమంత్రి రంగస్వామి గారికి రిటర్న్గా ముందు తెలియజేశాను. స్వయంగా వెళ్ళి దీని మీద మీరు ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారికి ఏం చేయాలి అన్న దాని మీద రిప్రజెంటేషన్ చేస్తున్నాం. అలాగే గవర్నర్ కూడా రిప్రజెంటేషన్ చేస్తున్నాం, సిఎస్కి, రెవెన్యూ సెక్రటరీకి, కలెక్టర్కి కూడా చేయడం జరిగింది. దాని తర్వాత మూడు మీటింగ్స్కి కాకినాడ కలెక్టర్ గారు పిలుస్తున్నారు. అప్పుడు కూడా ఏ మీటింగ్ కూడా మన యానం ప్రజాప్రతినిధి ఎక్కడా కూడా రాలేదు. నాలుగో మీటింగ్కి మరలా మనం ఇక్కడ ఈలోపు ఒక ముప్పై రోజులు నలభై రోజులు చూసిన తర్వాత దరియాలతిప్ప సంబంధించిన నాలుగు గ్రామాలకు సంబంధించిన ప్రజలు కొంతమంది నాయకులు మేము ఈ విధంగా వెళ్దామని అనుకుంటాం వెళ్దామని అనుకుంటున్నాం, మీతోటి పాటు మాకు ఎడిషనల్గా ఎవ్రీ మంత్ కూడా మాకు ఇచ్చేలాగా చెయ్యాలి అన్న డిమాండ్ మీద ఒకటి, ఐలాండ్ నెంబర్కి ఒక ఫ్లడ్ బాల్ కట్టాలనేది ఒకటి, ఈ రెండు డిమాండ్ల మీద మేము వెళ్దాం అనుకుంటున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది పార్టీలకు అతీతంగా వెళ్తాం, అందుకని మీరు కానీ ఇంకొకరిని కానీ ఎవరిని కూడా ఇక్కడికి మేము పిలవం. ఎప్పుడు అవసరమైందో మీ సపోర్ట్ కానీ ఇక్కడ ఉండే ఎమ్మెల్యే సపోర్ట్ కానీ అవసరం అనుకున్నప్పుడు మాత్రమే పిలుస్తామని చెప్పేసి కొంతమంది నాయకులు నాకు ఫోన్లో మాట్లాడారు. నేను ఫోన్లో కూడా మీరు మీ డిమాండ్లతో మీరు వెళ్ళండి, నా డిమాండ్లో మీ మీ ఇష్యూలు ఉన్నాయి, ఇంకా మీరు ఎక్కువగా కావాలనుకుంటున్నారు కాబట్టి దాన్ని మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ని కూడా మన ప్రభుత్వానికి అలాగే కాకినాడ కలెక్టర్ గారికి కూడా తీసుకెళ్తానని చెప్పేసి చెప్పి ఆ పేపర్ను కూడా తీసుకుని మన అడ్మినిస్ట్రేటర్ గారి సమక్షంలోనే కాకినాడ కలెక్టర్ గారికి నా మూడో మీటింగ్లో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నేను మళ్ళీ రెండోసారి మన గవర్నర్ గారిని, సీఎం గారిని కలిసి లేట్ అవుతుంది, ఇప్పుడు వరకు ఎటువంటి స్పందన కానీ ఏమీ లేదు, ఇచ్చిన దాని మీద డిస్కషన్కి లేదు, ఒక రిపోర్టు ఏ ఏ విధంగా నష్టం జరిగిందన్నది ఈలోగా నలభై ఐదు రోజుల్లో ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్లో ఒక ఫిషర్మ్యాన్కి మాత్రమే పదమూడు రోజులు నష్టం జరిగింది, వేటకి వెళ్లకుండా ఉండేలాగా అక్కడ కొన్ని కొన్ని చేపలు అవ్వచ్చు, రొయ్యలు అవ్వచ్చు, సరిపోయాయి అని చెప్పేసి మాత్రమే రిపోర్టు ఇచ్చున్నారు. నేను చెప్పాను ఆ మీటింగ్లో కలెక్టర్ గారు, మన అడ్మినిస్ట్రేటరు అందరూ ఉన్నారు. ఇది ఒక ఫిషర్మ్యాన్గానే కాదు, ఇది న్యాచురల్ కెలామిటీగా తీసుకుని ఈ న్యాచురల్ కెలామిటీలో ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందేలాగా చేయాలి. పక్కనున్న వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇవ్వండి, అలాగే దూరంగా ఉన్న వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చేలాగా చేయాలి, స్కీమ్స్ తోటి పాటు అడిషనల్గా మనీ ఇచ్చేటప్పుడు చేయాలని చెప్పేసి ఆ మీటింగ్లోనే మాట్లాడుతూ అదే కాగితాన్ని మీరు ఇక్కడ యాజిటేషన్ చేసేవారు ఇచ్చే రిప్రజెంటేషన్ని మన అడ్మినిస్ట్రేటర్కి ఇచ్చి అడ్మినిస్ట్రేటర్ ద్వారా కాకినాడ కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ రోజు అయితే ఆ మీటింగ్ కూడా నేను, ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు, కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు ముగ్గురు మాత్రమే ఆ మీటింగ్లో ఉన్నాం. అప్పుడు కూడా మన ఎమ్మెల్యే లేరు. అది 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 మూడో మీటింగ్. నాలుగో మీటింగ్కి లోపు మన కలెక్టర్ గారు, నేను సి సీఎం గారిని ఎల్జీని కలిసిన తర్వాత మన కలెక్టర్ గారిని పంపిస్తాం, మీరు అక్కడ యాజిటేషన్ చేసే వాళ్ళతోటి మాట్లాడండి అని చెప్పి చెప్తే, మా యాజిటేషన్ చేసేవాళ్ళతోటి మాట్లాడడం కంటే ముందు కాకినాడ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేశారు అన్నది చూసి, ఆ చేసిన తర్వాత అప్పుడు వచ్చి అక్కడ యాజిటేషన్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ రిమైండ్ని ఒక పేపర్ రూపంలో తీసుకోనిలా చేద్దామని చెప్పేసి గవర్నర్ గారు నాతోటి మాట్లాడిన మాటలు, సీఎం గారితో మాట్లాడిన మాటలు, కలెక్టర్ గారు కాక మన పాండిచేరి కలెక్టర్ మాట్లాడిన మాటలు. దానికి ముందుగా ఇరవై ఒకటో తారీఖున ఉదయం నాకు మన పాండిచేరి కలెక్టర్ గారు ఫోన్ చేసి, నేను ఇరవై మూడో తారీఖున నేను వస్తాను, ఇరవై నాలుగో తారీఖుకి మన కాకినాడ కలెక్టర్ గారు టైము ఆ వేళ చాలా బిజీగా ఉంటాను అని చెప్పి చెప్తున్నారు. నాలుగు గంటల తర్వాత ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం నాలుగు గంటల తర్వాత ఆ టైము చెప్తానని చెప్తున్నారు, అది కన్ఫామ్ చేయట్లేదని అంటే నేను కన్ఫామ్ చేస్తాను, మీరు బయలుదేరి రండి అని చెప్పేసి నేను మళ్ళా కాకినాడ కలెక్టర్ గారికి ఫోన్ చేసి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో టైం ఇచ్చేలాగా కాకినాడ కలెక్టర్తో నేను మాట్లాడి ఆ విషయాన్ని మన పాండిచేరి కలెక్టర్కి చెప్తే ఇరవై మూడో తారీఖు రాత్రి యానం చేరుకోవడం జరిగింది. పొద్దుటి నుంచి పొద్దుట మాట్లాడినప్పుడు ఎస్పీ గారు వాళ్ళు కూడా కాకినాడ మన యానం పాండిచేరికి సంబంధించిన కలెక్టర్ గారు అక్కడికి వస్తారని చెప్పేసి యాజిటేషన్ చేసే ఆ నాయకులకి కార్యకర్తలు అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పున్నారు. కానీ వాళ్ళ ప్రోగ్రాంలో ఆ విధంగా లేదు ఆ విధంగా లేదు. వారు డంపింగ్ యార్డ్ గురించి, అలాగే ఓటర్ లిస్ట్ దాని గురించి, దాంట్లో ఒక భాగంగా దీంటి దీన్ని దీన్ని కూడా చూసేలాగా ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకున్నారు. అప్పుడు నేను కాక మన పాండిచేరి కలెక్టర్ గారికి ఉదయం ఎనిమిది గంటలకు ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు నేను ఫోన్ చేసి, మీరు మనం పదకొండు గంటలకి కాకినాడ మీరు వెళుదురు కానీ దానికి ముందుగా తొమ్మిది గంటలకి ఇతర నాయకులు, ఇతర ఫిషర్మెన్ అవ్వచ్చు, ఇతర నాయకులు అవ్వచ్చు, యానంలో ఒక వంద నూట యాభై మంది మిమ్మల్ని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తారు అని అంటే వారు తొమ్మిదిన్నర గంటలకు టైము ఇవ్వడం. ఆ తొమ్మిదిన్నర గంటలు అయిన తర్వాత నేను పది గంటలకు బయలుదేరి కాకినాడ వెళ్తాను, మీరు కూడా రావాలని చెప్పినప్పుడు నేను మీరు అఫీషియల్గా మీటింగ్ని మీరు చేయండి, ఇప్పటికే మేము మూడు మీటింగులు చేసాం అని చెప్పేసి నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వారు అందరూ కూడా పదకొండు గంటలకు అక్కడ చేరుకున్నారు. కాకినాడ కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. అలాగే ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు, అలాగే ఎంపీ గారు కూడా నాకు ఫోన్ చేసి, సార్ మీరు లేకుండా మేము ఇక్కడికి వెళ్ళడం కాదు, మీరు తప్పనిసరిగా బయలుదేరి రండి, ఒక అరగంట మేము వెయిట్ చేస్తామని చెప్పి చెప్తే అప్పుడు బయలుదేరాను. బయలుదేరి వెళ్ళేటప్పటికి మన యానం ఎమ్మెల్యే గారు ఈ మూడు నెలలు ఎక్కడా పట్టించుకుంది, ఏ మీటింగ్ కూడా అటెండ్ అవ్వంది అటెండ్ అవ్వంది అప్పుడు అక్కడ ప్రత్యేకం అయ్యి ఉన్నారు. ప్రత్యేకం అయ్యి ఉండి ఏం మాట్లాడారు ఏంటన్నది అందరికీ తెలుసు. ఈ జేమ మిగతా విషయాలన్నీ కూడా భయభ్రాంతులు అయ్యారు. ఆ ఇతర కమ్యూనిటీస్ కూడా న్యాచురల్ కెలామిటీ కాబట్టి ఇవ్వాలన్నది అందరి ఉద్దేశం అందరి ఉద్దేశం దాన్ని సాధ్యం సాధ్యం కాదన్నది మనం ప్రయత్నం చేసి అందరి సపోర్ట్ తోటి వారికి కూడా న్యాయం జరిగేలా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్కడ మేము మాట్లాడినప్పుడు కలెక్టర్ గారు అందరూ డిసైడ్ చేసినప్పుడు మేము అఫీషియల్గా వెళ్తాం, అఫీషియల్గా వాళ్ళు కూడా అఫీషియల్గానే కోరుకుంటున్నారు కాబట్టి ఎక్కడ కూడా పొలిటీషియన్స్ అక్కడికి వెళ్ళకుండా ఉండ ఉండాలి అని చెప్పేసి చెప్పడంతో మన ఎమ్మెల్యే అలాగేనండి, మేము అక్కడికి ఎక్కడికి కూడా నేను కానీ మల్లాడి కృష్ణారావు గారు కూడా వెళ్ళనంటే మేము కూడా అక్కడికి వెళ్ళం, వాళ్ళు మీరు అధికారులే వెళ్ళి వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకోండి అని చెప్పేసి తీసుకుని అక్కడి నుంచి గ్రామానికి పది మందిని తీసుకొచ్చి కలెక్టర్ గారు మన కలెక్టర్ గారు అడ్మినిస్ట్రేటర్ గారి సమక్షంలో వాళ్ళతో డిస్కస్ చేసి దాని తర్వాత పది రోజులు పదిహేను రోజులు టైం తీసుకున్న తర్వాత కలెక్టర్ గారు కాకినాడ కలెక్టర్ గారు అడిగితే ఆ టైం కల్లా దీన్ని సార్ట్అవుట్ చేసేలాగా చేద్దామని చెప్పేసి నిర్ణయం. ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇతను అక్కడికి ఏదో నేనే ఈ వీళ్ళ గురించి పాటుపడుతున్నానన్నది ఇతను బిల్డప్ ఇవ్వాలన్న ఉద్దేశంతో అక్కడ తీసుకున్న నిర్ణయం కాకుండా డైరెక్ట్గా టెంట్ దగ్గరికి వారు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ మీటింగ్కి మీటింగ్కి అతను కానీ నేను కానీ వెళ్ళకూడదన్నది అక్కడ నిర్ణయం. ఇతను కూడా అదే విధంగా అక్కడ మాట్లాడి ఉన్నారు, మేము నేను కూడా వెళ్ళనని చెప్పేసి. ఇది మల్లాడి కృష్ణారావు రాకుండా అతను ఏదో ఫిషర్మెన్ కమ్యూనిటీ గురించి పాటు పడుతున్నాడు, ఈ ఇతర కమ్యూనిటీ గురించి నేను పాటు పడుతున్నానన్న బిల్డప్ ఇవ్వాలన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి దాని తర్వాత ఇది ఇది అవ్వదని సంగతి నాకు తెలుసు అని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడారు మాట్లాడారు మాట్లాడిన తర్వాత రెండు నెలలలో ఈ సమస్యని నేను సాల్వ్ చేసేస్తానని చెప్పేసి ఏదో గాలి మాటలు మాట్లాడిన విషయానికి నాకు మరలా వీళ్ళందరూ కూడా ఈ విధంగా ఉంది అని చెప్పి చెప్తే అది మీ ఇష్టం, మీరు అక్కడ ఇదే లేచిపోయి వెళ్ళిపోతున్నా కూడా నేను ఇప్పుడు యాజిటేషన్ని ఫిషర్మెన్ అదర్ కమ్యూనిటీస్ అందరితోటి కలిపి నేను యాజిటేషన్ ముందుకు తీసుకెళ్తాను, స్టెప్ బై స్టెప్ తీసుకెళ్తాను. నేను స్టార్టింగ్లోనే యాజిటేషన్కి వెళ్ళడం అన్నది నా పాలసీ కాదు, దీన్ని ఎలా సాధించాలో సాధిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయిన తర్వాత ఆ విధంగా అక్కడి నుంచి మరలా నేను ఈ ఈ మీటింగ్ అయిన తర్వాత కాకినాడ కలెక్టర్ గారిని కలవడం, కాకినాడ కలెక్టర్ గారు కూడా దాన్ని డిపార్ట్మెంట్స్ని, ఫిషరీ డిపార్ట్మెంట్ని, ఇతర కమ్యూనిటీకి సంబంధించిన ఏం చేయాలి ఎలా చేయాలన్నది నేను కాకినాడలో మీటింగ్లో మాట్లాడడం జరిగింది. మాట్లాడి జరిగినప్పుడు అక్కడ ఒక జోన్గా తీసుకోండి, ఇటు దొమ్మేటిపేట నుంచి సీతారామ నగరు, బాలయ్య కాలనీ, దరియాలతిప్ప, ఉదయకృష్ణ కాలనీ, గిరంపేట, సావిత్రి నగరు, ఇది ఒక జోన్గా తీసుకోండి. అలాగే అక్కడ ముమ్మిడివరం నియోజకవర్గం చూసినట్టయితే గోగుల్లంక గోగుల్లంక భైరవలంక, అలాగే బ బైరేపాలెం, తీర్థాలముండు, ఇక్కడ గ్రాంటు, గ్రాంట్ తర్వాత గాడిమొగ సంబంధించిన పంచాయతీని ఒక దగ్గరలో మూడు కిలోమీటర్ల లోపు ఉండేదాన్ని ఒక జోన్గా తీసుకోండి. మిగతా జోను పరంపేట దగ్గర నుంచి కనకాలపేట వరకు ఉన్నది ఒక జోన్ తీసుకోండి. అలాగే అవతల గ్రామాలు గాడిమొగ పంచాయతీ దాటిన తర్వాత ఉండే గ్రామాల్ని ఇతర కమ్యూనిటీని ఒక జోన్గా తీసుకోండి అని చెప్పేసి చెప్పడం, ఫిషర్మెన్కి నష్టపరిహారంగా గోదావరిలో ఇన్ని రోజులు నష్టానికి ఇదయింది, ఆ విధంగా చేపలు కానీ రొయ్యలు కానీ ఆ పెట్టిన గుడ్డు కానీ నష్టమైంది కాబట్టి దానికి మేము డెసిషన్ తీసుకుంటామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ అయిన తర్వాత మన ప్రభుత్వం ద్వారాగా మరలా నేను పాండిచ్చేరి వెళ్ళి పాండిచ్చేరి నుంచి ఢిల్లీకి మన ముఖ్యమంత్రి ద్వారాగా పెట్రోలియం మినిస్టర్కి, పెట్రోలియం సెక్రటరీకి, పెట్రోలియం జాయింట్ సెక్రటరీకి, కాకినాడ కలెక్టర్ గారికి డీటెయిల్గా మూడు పేజీల లెటర్ను మన ముఖ్యమంత్రి చేత రాయించుకుని అది పట్టుకెళ్ళి ఢిల్లీలో నేను సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ నేను కాకినాడ కలెక్టర్ గారి దగ్గరికి మొన్న వచ్చి ఇది ఈ విషయం మీరు ఇమీడియట్గా దీన్ని సార్ట్అవుట్ చేయండి అని చెప్పేసి చెప్తే వారు కూడా ఈ వారంలోనే నేను మా ప్రభుత్వానికి పంపించి లాస్ట్ ఫ్రైడే ఫ్రైడేకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పంపించి మీరు ఎలాగైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించారో ఆ విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించేలాగా ఏర్పాటు చేస్తానని కలెక్టర్ గారు లాస్ట్ ఫైవ్ డేస్ బ్యాక్ చెప్పున్నారు. మళ్ళా దాన్ని ఈలోగా ఈలోగా ఓఎన్జీసీ ఈడీ గారు చెప్పారను, లేకపోతే కాకినాడ కలెక్టర్ గారు చెప్పారను, మన రీజనల్ అడ్మినిస్ట్రేటర్ గారు, మన కాకినాడ మన పాండిచేరి కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు వచ్చి మీరు టెంట్ తీసేయండి అని చెప్పేసి ఇక్కడ ప్రెషర్ చేస్తుంటే మళ్ళా అక్కడ ఉన్న నాయకులు నడిపిస్తున్న వారు ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్తే దానికి మీరు పీస్ఫుల్గా చేస్తున్నారు, ఏ ఒక్క లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ ఏ ఒక్క ఏసమెత్తు ఎవరికి ఇబ్బంది లేనప్పుడు మీరు తీయవలసిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పడం. అలాగే నిన్న దానికి ఆ రోడ్డు ఆ రోడ్డు వేసిన రోడ్డు ఓఎన్జీసీ వాళ్ళ కోసం వేసిన రోడ్డు కాదు, రిలయన్స్ వాళ్ళకి వేసిన రోడ్డు కాదు, ఓన్లీ ఎస్సీ సొసైటీ ల్యాండ్ వాళ్ళకి రోడ్డు కానీ బ్రిడ్జ్ కానీ కట్టుకున్నది. నూట తొంభై ఒక్క మందికి స్థలాలు అందులో పొలం ఇస్తే వాళ్ళకి వెళ్ళడానికి రోజు పనులకి దోళ్ళకి దానికి వెళ్ళడానికి కట్టిన రోడ్డే కానీ ఇతరులకు ఎవరికి సంబంధించిన రోడ్డు కాదు. ఆ రోడ్డు తర్వాత ఎవరికన్నా పబ్లిక్ రోడ్డు బ్లాక్ చేస్తున్నారు అని అనుకుంటే ఆ రోడ్డుకి మీద వెళ్ళే వాళ్ళు వెనకాల గ్రామాలు ఉండాలి, ఏమైనా పొలాలు ఉండాలి. ఏ పొలం లేదు, ఏ గ్రామాలు లేవు అని నిన్న అడ్మినిస్ట్రేటర్ గారు మీతోటి ఈ నన్ను ఒప్పించాలన్న ఉద్దేశంతో ఎస్పీ గారు, అడ్మినిస్ట్రేటర్ గారు, నిన్న ఎస్పీ గారు వచ్చి మాట్లాడారు. నిన్న అడ్మినిస్ట్రేటర్ గారు ఫోన్ చేస్తే నేను ఉదయం వెళ్ళడానికి ఖాళీ లేకపోతే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళి ఒక గంటన్నర నేను చర్చించున్నాను. వారు మాకు పైనుంచి ఈ విధమైన ప్రెషర్ వస్తుంది, తీయించేయడానికి మీరు సహకరించండి అని చెప్పేసి అడ్మినిస్ట్రేటర్ గారు నన్ను కోరారు. ఓఎన్జీసీ వాళ్ళు సర్వే చేసుకోవడానికి ఎలా చేసేలాగా చేయండి, దాని తర్వాత పనులు ఒకేసారి అవ్వవు కదా, మిగతా కొంత టైం పడుతుందని అంటే మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్కి మనం మేమందరూ కలిసి ఇచ్చిన రిప్రజెంటేషన్ కానీ అక్కడ ఇచ్చిన రిప్రజెంటేషన్ కానీ ఇప్పుడు వరకు ఏదన్నా ఇది చేస్తాం ఇది చేయలేము అన్న విషయం ఏమన్నా చెప్పారా? వారు అడిగింది మనుషులకి ఇండివిజువల్గా ప్రతి మనిషికి కూడా డబ్బులు ఇవ్వాలని అంటున్నారు. నేను ఫ్యామిలీ కన్నా అది కానీ కుదరకపోతే ఫ్యామిలీ కన్నా ఇంత అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి నేను చెప్తున్నాను. హెల్త్ ఇన్సూరెన్స్ స్కీము పెట్టాలని చెప్తున్నాము. కాలువ డ్రిడ్జింగ్ చేయాలని చెప్తున్నాం. అలాగే చనిపోయే పాలసీ, ఇన్సూరెన్స్ పాలసీ చేయాలని చెప్పి చెప్తున్నాం. ఎంప్లాయ్మెంట్లో తప్పనిసరిగా ఆ ఏరియాలో ఉన్న దొమ్మేటిపేట నుంచి గిరంపేట, సావిత్రి నగరు, దరియాలతిప్ప, సీతారామ నగరు, బాలయోగి నగరు, ఉదయకృష్ణ కాలనీలో ఉన్న వాళ్ళకి మనకు ముందు అగ్రిమెంట్ చేసింది ఇంప్లిమెంట్ చేయలేని దాన్ని వందలో డెబ్బై ఐదు మందికి వాళ్ళకి అవకాశాలు ఇచ్చేలాగా చేయాలి. ఇరవై ఒక్క మందికి యానం వాళ్ళకి ఇచ్చేలాగా చేయాలి. మనకి ఇచ్చే యాభై పర్సెంట్లో పదిహేడు పదిహేడు పర్సెంట్లో అని చెప్పేసి నిన్న చెప్పున్నాం. మొన్న మీటింగ్లో కూడా అదే విషయాన్ని మాట్లాడాం. అవన్నీ చెప్పకుండా ఓ నెల రెండు నెలల టైంలో, అంటే ఎలక్షన్ డేటు రెండు నెలల్లో ఎలక్షన్ డేట్ వస్తుంది కాబట్టి, ఎలక్షన్ ఒకసారి కోడ్ ఆఫ్ కాండక్ట్ వస్తే ఎక్కడ కూడా ఒక ధర్నా చేయడానికి ఉండదు, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఉండ- కుదరదు. కాబట్టి దీన్ని మీరు పక్కకి అలా జరిపించడానికి చేస్తున్న ప్రయత్నం కనిపి అనిపిస్తుంది. మీరు అన్నసరిగా నేను ఏదో పోలీస్ ఫోర్స్ దింపేసి వాళ్ళందరినీ అరెస్టులు చేస్తాను, ఇంకోటి చేస్తానని ఎస్పీ గారు కానీ అడ్మినిస్ట్రేటర్ గారు మీరు జరిపిస్తే, మేమందరూ కూడా వేలాది మందిని తీసుకొచ్చి, వేలాది నావలు, బోట్లు తీసుకొచ్చి అక్కడ స్ట్రక్ చేసే పని, నేను రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. ఇది బెటరా, అది బెటరా చూసుకోండి. ఇతర కమ్యూనిటీస్, ఫిషర్మ్యాన్ అందరూ వచ్చి వాళ్ళు చేసే యాజిటేషన్కి మా డిమాండ్లని సాధించుకునే వరకు ఎక్కడ కూడా ఒక ఇంచు కూడా వెనక్కి వెళ్ళనని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఈ జరిగిన విషయాల్ని ఈ వీడియో ద్వారాగా మీరు యాజిటేషన్ చేస్తున్న వారికి, ఇంకా యాజిటేషన్ చేయాలని ఈ ఆరు నియోజకవర్గ ప్రజలు అనుకున్న వారికి ఇది చూసి నేను రాబోయే తొందరలోనే సాల్వ్ చేస్తానని నిన్న అడ్మినిస్ట్రేటర్ కానీ, ఈడీ గారికి కానీ, కలెక్టర్ గారికి చెప్పున్నాను. ఇది మీరు దిగిరండి, మీరు ఏ విధంగా చేస్తానంటారో అవి దిగి వస్తే దాని తర్వాత వాళ్ళతో చర్చించి దాన్ని మనం రిటర్న్గా ఒక మినిట్స్ కాపీ తీసుకుని ఇన్ని రోజుల్లో చేస్తానన్నప్పుడు అప్పుడైతే వారిని అక్కడ స- ఆ వాళ్ళు అక్కడి నుంచి ఆ, వెళ్ళండి, ఈ టైంలో మేమందరూ కలిసి చే- దాన్ని సాధిస్తామని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఏదీ లేకుండా వాళ్ళు వెళ్ళిపోయింది ఇంటికి, వాళ్ళు సర్వే చేసుకోమని అంటే ఏ ఒక్కరు కూడా ఒప్పుకోరు. దీన్ని టైం తీసుకుని మీరు పైనుంచి మాట్లాడి మీరు దీనికి దీనికోసం ఆ, ఏం చేయగలరు అన్నది మీరు ముందుకు వస్తే దాన్ని బట్టి నిర్ణయం ఉంటుందని చెప్పేసి నేను అడ్మినిస్ట్రేటర్ గారికి, మన ఎస్పీ గారికి, అలాగే ఓఎన్జీసీ ఈడీ గారికి కూడా చెప్పడం జరిగింది. దయచేసి వీళ్ళెవరో చెప్పి లేనిపోని మాటలు చెప్పడం, చిన్న చిన్న వాళ్ళు తెలియ తెలియని మాటలు మాట్లాడడం, ఏదో రాజకీయ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలని చేస్తున్నారు.